పోలీస్ నిర్బంధాల మధ్య అంతమంది విద్యార్థులు హైదరాబాద్లో ముట్టడి కార్యక్రమం చేసిన ప్రభుత్వం నుంచి స్పందన సరిగా లేకపోవడం దుర్మార్గమైన విషయం. విద్యార్థులు మానసిక సంఘర్షణలో పడుతూ పోస్టులు పెంచాలని, డిఎస్సిలో డేట్లు పోస్టులు పెంచాలని చేసిన ముట్టడి అద్భుతంగా సక్సెస్ అయినా దాన్ని మెయిన్ మీడియా సరిగా చూపించకపోవడం, పైగా ప్రభుత్వం ఎవరైతే ఈ ఉద్యమానికి అడ్డుపడే రాజకీయ నాయకులు అయితే ఎవరున్నారో, విద్యార్థి రాజకీయ నాయకులు అయితే ఎవరున్నారో వాళ్ళతో చర్చలు జరిపి విద్యార్థుల యొక్క అసలు బాధ ఏందో తెలుసుకోకుండా సీరియస్ అభ్యర్థులతోని, పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే సీరియస్ అభ్యర్థులతోని వాళ్ళు చర్చించుంటే ప్రభుత్వానికి బాధ ఏంటో తెలిసిపోయేది. కానీ అక్కడ ఈ ఉద్యమానికి అడ్డుపడేటటువంటి బల్మూరి వెంకట్, చనగాని దయాకర్, రియాజ్ లాంటి వ్యక్తులతోనే మళ్ళీ చర్చలు జరపడం, వాళ్ళు సగం సగం సమాచారం ఇవ్వడం, దానివల్ల ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. మళ్ళీ వాళ్ళతోనే మాట్లాడి దీని పరిష్కారం కనుగొనలేకపోయింది ప్రభుత్వం. కానీ వాస్తవానికి నిరుద్యోగులలో ఎంతో మానసిక సంఘర్షతో ఉన్నారు. చివరికి ఎట్లుందంటే నోటితో పోయేది గొడ్డలి కాడ తెచ్చుకున్నట్టుగా ఈ ప్రభుత్వం తయారైంది. వాస్తవాలు తెలుసుకునే ఒక ప్రయత్నం చేస్తలేదు. నేను ఇక్కడ 5వ రోజు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాను, కానీ ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదు, ట్రీట్మెంట్ లేదు. నన్ను ప్రభుత్వం చంపాలని చూస్తుంది. పోలీసు నిర్బంధం పెడుతున్నారు. ఇంట్లోకి కుటుంబ సభ్యులను కూడా రానివ్వడం లేదు. మొత్తం పోలీసు వలయంగా మార్చారు నా అపార్ట్మెంట్ని. అపార్ట్మెంట్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. కానీ ప్రభుత్వం విద్యార్థుల పేరుతో అధికారంలోకి వచ్చి విద్యార్థులతో చర్చలు జరుపుకోవడం, విద్యార్థుల బాధలు తెలుసుకోకపోవడం, ముట్టడి చేస్తే పార్టీలకు అంటగట్టడం, కోవర్ట్లు అనడం, కోచింగ్ సెంటర్లని పేరు చెప్పడం, కానీ అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తలేదు. 783 పోస్టులతోనే ఉద్యోగాలు పెడతామంటున్నారు, కానీ పోస్టులు పెంచుతామని హామీలు ఇచ్చారు, కానీ హామీలు అమలు చేస్తలేరు. ఏమన్నంటే బల్మూరి వెంకట్ లాంటి వ్యక్తులు లీగల్ కాంప్లికేషన్ పేరుతో ప్రభుత్వాన్ని పక్కదారి పట్టిస్తున్నారు. లాస్ట్ నోటిఫికేషన్లో పోస్టులు పెంచినప్పుడు ఈ నోటిఫికేషన్కి ఏంటి ఇబ్బంది? 99లో పోస్టులు పెంచారు, 2012లో పోస్టులు పెంచారు, 2004లో 1:100 ఇచ్చారు వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు, ఎగ్జామ్స్ రాసుకున్నారు. ఇవన్నీ గతంలో నిర్వహించారు. పైగా Telangana public service commission పేరా 18 ప్రకారం నిర్ణయాలు తీసుకునే అధికారం ఉన్నప్పటికీ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. మరి డిఎస్సిలో పోస్టులు పెంచి డిఎస్సిలో పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టినప్పుడు మళ్ళీ పెంచడానికి ఏంటి ఇబ్బంది? గ్రూప్ 2లో పెంచడానికి ఏంటి ఇబ్బంది? టీఎస్పీఎస్సీలో గ్రూప్ 2లో 1:12ని 1:100 చేసినప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ఏంటి రోగం? కానీ ఇక్కడ టోటల్గా విద్యార్థి నాయకులే, కాంగ్రెస్ విద్యార్థి నాయకులే సగం సగం అవగాహనతోని ప్రభుత్వాన్ని కంప్లీట్గా మిస్గైడ్ చేసినట్టుగా కనబడతా ఉంది. మళ్ళీ వాళ్ళతో చర్చలు జరిపారు. సీరియస్ అభ్యర్థులు పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే విద్యార్థులను తీసుకుపోయి మాట్లాడి చర్చలు జరుపుకుంటే ఈ సమస్య ఉత్పన్నమయ్యేది కాదు. చిన్న చిన్న కోరికలు 400, 500, 1000 పోస్టులు పెంచలేని వీళ్ళు రేపు 2 లక్షల ఉద్యోగాల ప్రక్రియను ఏ విధంగా చేపడతారో కూడా అర్థం కాని ఒక పరిస్థితి నెలకొన్నది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం దీనిపైన స్పందించాలా, నిజమైన విద్యార్థులతోని చర్చలు జరపాలా, లేకపోతే ఈ సమస్య ఎక్కడికి పోతే కూడా అర్థం కాని ఒక పరిస్థితి ఉన్నది. నాకైతే మరీ ఇబ్బంది పెడతా ఉన్నారు, కుటుంబ సభ్యులను రాణిస్తలేరు, ప్రభుత్వం నన్ను చంపాలని చూస్తున్నట్టుగా కనబడతా ఉంది. పోలీసులు అంతే స్థాయిలో నిర్బంధం చేస్తున్నారు, కుటుంబ సభ్యులను రాణిస్తలేరు, విద్యార్థులను కూడా చూస్తుంది రాణిస్తలేరు, కనీస ట్రీట్మెంట్ లేదు. వాళ్ళ 5వ రోజు అవుతుంది. కడుపులో మంట, తలనొప్పి, మొత్తంగా బాడీలో విపరీతంగా నాకు పరిస్థితి తీవ్రమైనటువంటి పరిస్థితులలో నెలకొని ఉంది. అయినా కూడా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ స్పందించకపోవడం చాలా దారుణమైన అంశం. విద్యార్థులకు వెళ్ళి మొదటి నుంచి మాట్లాడుతున్న నన్ను నా గొంతు నొక్కేయాలని, నన్ను చంపాలని చూస్తూ ఉంది. ప్రభుత్వం తక్షణమే విద్యార్థుల యొక్క డిమాండ్లను నెరవేర్చాలి, లేకపోతే ఇది ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, మానసిక సంఘర్షణ ఉంది, ప్రభుత్వం అర్థం చేసుకోవడం లేదు. కాబట్టి ఇక్కడ మధ్యవర్తులే ఉన్నటువంటి వ్యక్తులే మిస్గైడ్ చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. తక్షణమే సీరియస్ అభ్యర్థులతోని ప్రభుత్వం ఆ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లను పంపి వాళ్ళతో మాట్లాడి చర్చించి నిర్ణయం తీసుకోవాలా, లేదంటే రేపు అసెంబ్లీ టైంలో కూడా మీకు ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంటుంది. విద్యార్థుల్లో తీవ్రమైన అసహనం పెరిగిపోయింది. నేను గత ప్రభుత్వం ఉన్నప్పుడు హెచ్చరించాను, మీరు కనుక విద్యార్థుల పట్ల సరైన చర్యలు తీసుకోకపోతే మీ ప్రభుత్వం కూలిపోతుంది కూడా హెచ్చరించాను. సేమ్ అదే సిచ్యువేషన్ పునరావృతమైంది. ఇప్పుడు కూడా మీకు అట్లనే అవుతుంది. కాబట్టి తక్షణమే నిరుద్యోగుల విషయంలో మీ నిర్ణయం తీసుకొని పోస్టులు పెంచి డేట్ల విషయాలలో క్లారిటీస్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. 1:100 ఇవ్వచ్చు, గ్రూప్ 2, 3 పోస్టులు పెంచవచ్చు. డిఎస్సిలో కూడా డిఎస్సి సెప్టెంబర్లో పెట్టుకుంటే వచ్చే ఇబ్బంది కూడా ఏం లేదు. గ్రూప్ 2లో తక్షణమే పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. లేదంటే ముందు ముందు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని అందరిని తీసుకొచ్చి ఎన్నికల టైంలో తీసుకొచ్చారు. ఈ టైంలో కనీసం విద్యార్థుల కాడికి అధికారులను కూడా పంపడానికి ఏంటి మీకు ఇబ్బంది అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
ఎన్నికల టైంలో కేంద్ర నాయకులు తీసుకొచ్చిన మీరు ఇప్పుడు కనీసంగా మన ముఖ్యమంత్రి కానీ లేదంటే ఆఫీసర్లను కానీ ఆర్టీసీ క్రాస్ రోడ్కి, ఉస్మానియా సిటీకి, కాకతీయ విశ్వవిద్యాలయం పంపించి వాళ్ళ వాస్తవాలు ఏంది గ్రహించక ప్రయత్నం చేయాలా? అలా ప్రయత్నం చేయకుండా బల్మూరి వెంకట్, చనగాని దయాకర్, రియాజ్ లాంటి వాళ్ళ మధ్యవర్తిలో పెట్టుకుంటే మీ ప్రభుత్వానికి ప్రమాద గంటికలు మోగుతాయి. ఎందుకంటే వాళ్ళందరూ మిమ్మల్ని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంతో చర్చలు జరపకముందే రియాజ్ అనే వ్యక్తి పెరగవని ఆల్రెడీ ఫిక్స్ అయి వాళ్ళతో మాట్లాడడం దుర్మార్గం. చర్చలు జరగకముందే ఆయన వీడియో పెట్టి పోస్టులు పెరగవని చెప్పి అదే విషయమై మళ్ళీ ప్రభుత్వం గారు చెప్పడం ఏంటి? చర్చలు జరపకముందే, మాట్లాడకముందే ఈ దీనిపై నిర్ణయాలు తీసుకోవడం ఏంటో అర్థం కాని ఒక పరిస్థితి ఉంది. అక్కడ కంప్లీట్గా ఈ ముగ్గురు నలుగురు వ్యక్తులు మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వమే తక్షణమే చర్యలు తీసుకొని గ్రూప్ 2, 3 పోస్టులు పెంచండి. లీగల్ కాంప్లికేషన్ అంటూ ఏమి లేవు. బల్మూరి వెంకట్ గత 4-5 ఆయన ఎమ్మెల్సీ అయినా కాంచి నోరు తెరిస్తే లీగల్ కాంప్లికేషన్, లీగల్ కాంప్లికేషన్ అని ప్రతిసారి మాట్లాడి విద్యార్థులందరూ మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లీగల్ కాంప్లికేషన్స్ ఏమీ లేవు. 99లో 450 పోస్టులతో నోటిఫికేషన్ వస్తే 1350 పోస్టులతో ఆ నోటిఫికేషన్ పూర్తి చేశారు. 2012లో పోస్టులు పెంచారు, 2016లో పోస్టులు పెంచారు. ఏపీలో 1:12 గ్రూప్ 2లో ఉంటే 1:100 ఇచ్చారు. అక్కడ లేని లీగల్ కాంప్లికేషన్ ఇక్కడ ఎందుకు ఉంటాయి? పాత గతంలో ఏపీఎస్సీ పెంచినప్పుడు లేని లీగల్ కాంప్లికేషన్ ఇప్పుడు ఎందుకు ఉంటాయి? కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఆడుతున్న నాటకంగా కనబడతా ఉంది. నిరుద్యోగులను పూర్తిగా విస్మరిస్తే నోటితో పోయాని గొడ్డలతో తెచ్చుకున్న కాడికవుతుంది. తీవ్రమైన అసంతృప్త విద్యార్థులు రగిలిపోతూ ఉన్నారు, మానసిక సంఘర్షణ పడుతున్నారు, టెన్షన్ పడుతూ ఉన్నారు. తక్షణమే గ్రూప్ 2, 3లో పోస్టులు పెంచి వాళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నాకు మాత్రం ఏమైనా జరిగితే మీ ప్రభుత్వానికే బాధ్యత. ఇప్పటికీ ఎలాంటి ట్రీట్మెంట్ లేకుండా, కనీసం ఇంట్లోకి రానియకుండా, బంధువులను కూడా రానియకుండా, నా ఆఫీస్ స్టాఫ్ను రానియకుండా, నా ఆఫీస్ స్టాఫ్ వాళ్ళని ఎత్తుకపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. హార్డ్ డిస్కులు ఎత్తుకపోతూ ఉన్నారు, సీసీ కెమెరాలు ఎత్తుకపోతూ ఉన్నారు. గేటు దునికి మరి పోలీసులు సీసీ కెమెరాలు ఎత్తుకొని పోయారు. ఈ విధంగా గత ప్రభుత్వం అంటే ఉందని చెప్పి విమర్శలు చేసిన వీళ్ళు ప్రజాపాలన పేరుతో పూర్తిగా నిర్బంధ పాలన చేస్తూ ఉన్నారు. అంతకంటే తీవ్రమైన నిర్బంధాలు చేస్తున్నారు. 2014 ముందు తెలంగాణ రాష్ట్ర సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లయితే వ్యవహరించిందో ఇప్పుడు కూడా తెలంగాణ ఉద్యమకారులను పరిస్థితులు ఇవాళ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టక ప్రయత్నం చేస్తూ ఉంది. టోటల్ పోలీసులు సిఐలను, ఎస్ఐలను పెట్టి నిర్బంధం చేస్తూ ఉన్నారు. కనీస ట్రీట్మెంట్ లేదు, డాక్టర్ లేడు, ఆసుపత్రి తరలించే ప్రయత్నం చేయట్లేరు, చంపాలని చూస్తూ ఉన్నారు నన్ను.
అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు.
అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ బ్యాగులు చెకప్ చేస్తున్నారు. వాళ్ళందరినీ ఉసుగొల్పి నా మీద పంపిస్తున్నారు. ఇక్కడ దుర్మార్గమైన వ్యవస్థలో ఈ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. అపార్ట్మెంట్ లోపలికి రావడానికి అవకాశం లేదు, కానీ అపార్ట్మెంట్ లోపల దూసుకొని వస్తూ ఉన్నారు. అపార్ట్మెంట్ వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళే నేనే ఇబ్బంది పెడుతున్నట్టు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా నా పైకి తోలుతున్నారు పోలీసులు అనేవాళ్ళు. ఇంత నిర్బంధకాండాన్ని ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చూడలేదు. నాకు ఏమన్నా అయితే ప్రభుత్వానిదే బాధ్యత. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో నేను వీడియో చేస్తూ ఉన్నాను. విద్యార్థులు మానసిక స్థైర్యం కోల్పోకుండా పోస్టులు పెంచే వరకు కంపల్సరీ మన పోరాటాన్ని కొనసాగించాల్సిందే. నా ప్రాణాలు పణంగా పెట్టైనా ఎన్ని రోజులైనా నిరాహార దీక్ష కొనసాగిస్తాను. ఇటు పోస్టులు పెంచాల్సిందే, ఎగ్జామ్స్లు పెట్టాల్సిందే. ఇయర్ క్యాలెండర్ పెడుతూ నాటకాలు ఆడితే మాత్రం ఎట్టి పరిస్థితులలో కుదరదు.